నమస్కారం అండి. ఈరోజు అయితే మనము ఒక రేషన్ షాప్కు రావడం జరిగింది. ఎందుకంటే మనము ఈరోజు దేశంలో నిరుపేదలకు తెల్ల రేషన్ కార్డు కలిగిన ప్రతి కుటుంబానికి ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ మరియు రాష్ట్ర ప్రభుత్వము సమన్వయంతో ప్రతి కుటుంబానికి 3 నెలల ఒకేసారి బియ్యము ఇవ్వబోతున్నది. దానికి సంబంధించిన ఒక రేషన్ షాపు రావడం జరుగుతుంది. దీన్ని కావున ప్రతి కుటుంబము వినియోగించుకోవాలని కోరుతున్నాను. చూడండి, జాతీయ ఉత్పత్తి పంపిణీ పథకము, చౌక ధరల దుకాణము. ఈ షాపు అంటే 3603011 కాడికి మనం రావడం జరిగింది. ఆ షాప్లోకి వెళ్దాం రండి. ఈ రోజు అయితే మనం ఒక డీలర్ షాప్ కాడికి రావడం జరిగింది. ఇక్కడ షాపు వద్ద వాళ్ళు కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం సమన్వయంతో రేషన్ షాపులు నడపడం జరుగుతుంది. అందరికీ ఆహారం, పౌష్టిక సమాజం అనే నినాదంతో, అలాగే వచ్చే 5 సంవత్సరాల్లో రేషన్ షాపుల ద్వారా ఉచిత బియ్యము, పేదలందరికీ కడుపు నిండా పౌష్టికాహారం అనే ఉద్దేశంతో ప్రభుత్వాలు పనిచేయడం జరుగుతున్నది. అలాగే ఇప్పుడు ప్రస్తుతము పేదలందరికీ ఏంటంటే ఒక గొప్ప నిర్ణయం తీసుకున్నది గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్, రాష్ట్ర ప్రభుత్వము. ఏంటంటే ప్రతి కుటుంబానికి 3 నెలల రైస్ బియ్యం ఇవ్వాలని చెప్పడం జరిగింది. ఆర్డర్స్ జారీ కావడం జరిగింది. ఎందుకంటే ఈ వర్షాకాల సీజన్లో చాలా రహదారులు ఇబ్బందికరంగా ఉంటాయి. మారుమూల ప్రాంతాలకి సరుకులు, బియ్యము వెళ్ళని పరిస్థితి ఉంటుంది. అందువలన అక్కడ కుటుంబాలకు ఆహారం దొరకక ఇబ్బంది పడతారు, ఆకలితోని ఇబ్బంది అవుతుంది కుటుంబాలు. కనుక ఖచ్చితంగా ఈ 3 నెలలకు అంటే వర్షాకాలము సరిపడా బియ్యము ప్రభుత్వాలు అందియబోతున్నది. దానికి సంబంధించిన రేషన్ షాపులకు మనం వెళ్దాం రండి. చూడండి, ఇది రేషన్ షాప్ అండి. మన ఇక్కడ ఏంటంటే డీలర్ సార్ ఇక్కడ మనకు షాప్ లో ఉండడం జరిగింది. ఆల్రెడీ స్టాక్ రావడం జరిగింది. బియ్యము చూడండి ఉన్నాయి. ఇక్కడ ప్రజలు కూడా తీసుకుపోవడానికి సిద్ధంగా ఉన్నారు. చూడండి, బస్తాలు ఇవన్నీ 3 నెలలకు సరిపడా స్టాకు వస్తున్నది. ఖచ్చితంగా కుటుంబాలకు ఏంటంటే ప్రతి ఒక్కరూ వీటిని మీరు వినియోగించుకోవాలని కోరుతున్నాను. చూడండి, ఇవన్నీ ఏంటంటే మనకి సన్న బియ్యం అండి. మనకు ఎవరు కూడా బయట కొనవలసిన అవసరం లేదు. సన్న బియ్యం ప్రతి కుటుంబానికి మన ప్రభుత్వం ఏంటంటే సన్న బియ్యం ఇవ్వబోతున్నది. చూడండి, అన్ని స్టాకు రావడం జరిగింది. కావున ప్రతి ఒక్క కుటుంబము మనము ఎవరు కూడా మీరు నిర్లక్ష్యం చేయకుండా ఈ 3 నెలలకు సరిపడా రైస్ తీసుకోవాలని. ఎందుకంటే మళ్ళీ 3 నెలల దాకా షాపు ఓపెన్ ఉండదు వర్షాకాలం ప్రభావం వల్ల. పేద లేదు, మీరు తీసుకొని ఎడల మీకు రైస్ రాకపోతే ఇబ్బంది పడతారు, ఆర్థికంగా ఇబ్బంది పడతారు, ఆహారంతో ఇబ్బంది పడతారు. కనుక ఖచ్చితంగా ఈ 3 నెలల రైస్ ఒకటిసారి తీసుకొని మీరు లబ్ధి పొందాలని కోరుతున్నాను. అలాగే దీనికి సంబంధించిన వివరాలను మన డీలర్ సార్ని గారిని కూడా తెలుసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు మనము ఈ డీలర్ షాప్ లో ఉండడం జరిగింది. ఇక్కడ మనకు డీలర్ సార్ గారు ఉన్నారు. సార్ పేరు రాజయ్య. ఆ సార్ని మనము ఈ 3 నెలలకు బియ్యం సంబంధించిన వివరాలు తెలపాలని కోరుతున్నా. సార్, మీరు ఈ 3 నెలల బియ్యము మనకు వచ్చినాయా, ఎప్పటి నుండి స్టార్ట్ అవుతున్నాయి అనేది కొంచెం మాకు ఈ ప్రజలకు వివరించగలరు.
ఈ 3 నెలల బియ్యము గవర్నమెంట్ అలాట్మెంట్ చేసింది. ఈ రోజు వరకు, ఈ రోజు నుంచి అలాట్మెంట్ పంపిణీ చేయాలన్నటువంటి సర్కులర్ జారీ చేసి ఉన్నారు. కొన్ని మండల పాయింట్లో దగ్గర స్టాక్ పాయింట్లకు వేసినారు. మిగతా వాటికి ఈ రోజు నుంచి రేపటి వరకు అన్ని మండల, అన్ని గ్రామాలకు సరుకులు చేరుకుంటున్నవి. ఇట్టి బియ్యాన్ని గ్రామ ప్రజలు సద్వినియోగం చేసుకొని ఒకేసారి 3 నెలల బియ్యము తీసుకుపోవలసిందిగా కోరుచున్నాను. ఎందుకు అనగా మారుమూల ప్రాంతాలలో రవాణా సౌకర్యం వర్షాల వల్ల పోలేటువంటి గ్రామాలు ఉన్నాయి కనుక ఆ గ్రామాలను దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్క గ్రామానికి కూడా పేద ప్రజలు ఆకలితో అలమటించకుండా ప్రతి గ్రామంలో 3 నెలల బియ్యం ఒకేసారి ఇచ్చుచున్నారు. కావున ఈ విషయాన్ని గమనించి ప్రజలు, కార్డుదారులు తప్పకుండా వచ్చి వారి వారికి సంబంధించినటువంటి సంచులు, ప్లాస్టిక్ కవర్లు పట్టుకొని వచ్చి తీసుకొని పోగలరు.
అలాగే మన డీలర్ సారు, ముఖ్యంగా ఏంటంటే మన బియ్యము, మనకు సన్న బియ్యం వస్తున్నాయి కదా, ఈ సన్న బియ్యంలో అక్కడక్కడ తెల్లగా కనబడుతున్నాయి. అంటే ఇక్కడ మీకు, ఇక్కడ బియ్యం ఉన్నాయి, ఈ అక్కడక్కడ తెల్లగా కనబడుతున్నాయి. అంటే కొంతమంది ప్రజలు ఏంటంటే వాళ్ళకు తెలియకుండా ఇవి ప్లాస్టిక్ బియ్యం అనేది ఒక అపోహ ఉన్నది. దీనిపైన మీరు ఏంటి పూర్తి సమాచారం దయచేసి ప్రజలకు ఇవ్వగలరు.
ఇలాంటి బియ్యము ప్రజల లోపల అపోహ మాత్రమే. ఎందుకు అనగా ఫోర్టిఫైడ్ రైస్ క్వింటాల్కు 1 కేజీ చొప్పున B12 కానీ బి కాంప్లెక్స్, రక్తహీనత ఉండకుండా ప్రజలకు మంచి చేయాలన్న ఉద్దేశంతో క్వింటాల్కు 1 కేజీ చొప్పున ఫోర్టిఫైడ్ రైస్ బియ్యము కలిపి పంపిణీ చేయుచున్నది. ఈ ప్లాస్టిక్ బియ్యము అనేటువంటి అపోహ ఉత్తది మాత్రమే. దీన్ని ఎవరు కూడా నమ్మవద్దు. ఈ అపోహను ప్రజల లోపల తొలగించుకోవాలి.
సో ఇవన్నీ మనకు డీలర్ సారు ఇంత ముఖ్యమైన సమాచారం, అంటే ఇందులో ప్లాస్టిక్ బియ్యం కానీ ఇట్లాంటి కలువ, ఇవి ఏంటంటే ఆరోగ్యం కోసము, అంటే ఈ తెల్లగా ఉండేటి అంటే ఫోర్టిఫైడ్ రైస్ అనేది కలపడం జరుగుతుంది. దీనివల్ల చాలా ఖరీదైనవి. దీనివల్ల మనకు ఆరోగ్యంగా మనకు పౌష్టికాహారం మరింత అందుతాయి. మహిళలకు కానీ, రక్తహీనత నుండి బయట పిల్లలకు కానీ పౌష్టికాహారం చాలా మంచిది.
కానీ పిల్లలకు కానీ.
కావున దీన్ని ప్రతి ఒక్కరు ఈ బియ్యాన్ని అమ్ముకోకుండా, అమ్మినట్లయితే రేషన్ కార్డు తొలగిస్తారు. అమ్మకుండా ఈ సన్న బియ్యం కనుక ఖచ్చితంగా మీరు ఇది తీసుకొని తినండి. మంచి ఆహారం రేషన్ షాప్ లో దొరుకుతున్నాయని ఇవేవో అని పురుగుల మందులు ఎక్కువ వాడరండి. పౌష్టికాహారం కలిపి ఉంటే ఇందులో తినండి. అలాగే ఇలాంటి మంచి విషయాలు మాకు డీలర్ సార్ కానీ నేను కానీ మీకు పబ్లిక్ తెలియపరుస్తున్నాను. కావున నా ఛానల్ మాత్రము ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అలాగే ఈ విషయాలపైన కామెంట్ చేయండి. సో తప్పకుండా నా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుతున్నాను. గౌరవ డీలర్ గారికి మంచి సమాచారం ఇచ్చిన పబ్లిక్ కు ధన్యవాదాలు. Thank you sir.
Okay.